సభ సాంప్రదాయాలు పాటించకుండా సభలో విలువలు పాటించకుండా ఈ రకంగా వెళ్ళొకొచ్చి అల్లరి చేస్తూ గొడవ చేస్తూ చప్పట్లు కొడుతూ ఈ సభ మర్యాదను మట్టగలుగుతున్నందుకు నిజంగా నేను చాలా చింతిస్తూ ఉన్నాను అధ్యక్ష గత పదేళ్లు అటు సిఎల్పి లీడర్గా ఎల్ఓపీగా నేను అవతలే కూర్చొని ఉన్నాను అనేక అవమానాలు చేసిన అనేక సార్లు మా మైక్ కట్ చేసినా మా గొంతు కట్ చేసినా ఏ ఒక్కరోజు కూడా వెల్లోకి వచ్చి ఈ రకంగా మేము ప్రవర్తించలేదు ఇది ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో ప్రజా వ్యతిరేకంగా తయారైనటువంటి బీఆర్ పార్టీ నాయకత్వానికి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి మీరు కూర్చోండి చాలా విషయాలు చెప్పాలి దయచేసి పోయి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు ఇలాగే చెప్పి చెప్పి అలసిపోయి గొంతు పోతా ఉంది అధ్యక్ష స్పీకర్ సార్ ఐ బైక్ టు మూవ్ దిల్ బి పాస్ दे नो अमाइंटमेंट टू क्लास टू एंड थ्री The schedule class one enacting formula and long title and they are before the house the question is that who the, these who are the class two and three the schedule class one enacting formula and long, ti long title please say I those who are against please say no I have it I have it class two and three. The schedule clause one, enacting formula and long title to stand part of the bill. I shall now request the Deputy CM, Deputy Chief Minister, to move the motion for passing the bill. Honorable Speaker, sir, I beg to move that the bill be passed. Motion moved. తిపాదన కూనమినేని సాంబశివరావు గారు రాష్ట్ర వ్యాప్తంగా రంగారెడ్డి జిల్లా కిద్దంబర్పేటూర్ మేడ్చల్ జిల్లా వరంగల్ జిల్లా హన్మకొండ నర్సంపేట పరకాల పరకాల జనగామ చెన్న చెన్నారావుపేట ఎల్కతుర్తి భూ మండలాల్లో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న